Horticulture, Aqua Fisheries and Forest. Any of the collectors have any intervention to make?
One thing I wanted to emphasize మీ అందరికీ, ఫుడ్ హ్యాబిట్స్ are changing. ఎప్పుడైతే ఫుడ్ హ్యాబిట్స్ మారుతున్నాయో మన ప్రొడక్షన్ హ్యాబిట్స్ కూడా మార్చుకోవాలి. ఇక్కడ మీరు చూస్తే న్యూట్రిషియస్, ఎకో ఫ్రెండ్లీ ఫుడ్ కావాలని కోరుకుంటున్నారు. అందుకే మనం లాస్ట్ గవర్నమెంట్లోని 2016-17 ఆ ప్రాంతంలో నేచురల్ ఫార్మింగ్కి వెళ్ళాం. That is the biggest project in the world now. Now we are planning 50 lakh acres during this period, అంటే 20 lakh hectares, around 20 lakh farmers we are planning. That is one priority. Now అగ్రికల్చర్లో కూడా చేంజెస్ వచ్చాయి. That is where Rajasekhar, all of you has to work it out. High protein paddy, there is a demand, not carbohydrates. That is red paddy, all these things are coming now. Ragi, jowar, bajra ఇవన్నీ హై ప్రోటీన్ కానీ మనం పోగలిగితే అలాంటివి ఏవైతే ఉన్నాయో దానికి ఎక్కువ డిమాండ్ ఉంది, ప్రొడక్టివిటీ ఉంది. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే మనం అర్లీ స్టేజ్లో కొద్దిగా డైవర్ట్ మనకుండే అడ్వాంటేజెస్లో డైవర్సిఫికేషన్కి వెళ్ళాం. ఎప్పుడో పామ్ ఆయిల్ తీసుకొచ్చాం. Now we are number 1 in the country palm oil. అక్కడ అండర్ ట్రీస్ కోకోకి వెళ్ళాం. That is also we are number 1. ఇలాంటి అడ్వాంటేజ్ ఉండేది ఇక్కడ మీరు ఒకసారి చూస్తే క్లియర్గా హార్టికల్చర్లో చాలా స్పష్టంగా కొన్ని ప్రోడక్ట్స్ మీకు ఇప్పుడే చూపించాడు. ఆ ప్రోడక్ట్స్లో mango clusters, banana clusters, dragon fruit. ఇటీవల dragon fruit has become more and more economically viable. దానికి కారణం అందులో స్వీట్ తక్కువ ఉంటుంది. ఇలాంటి chilli fruits, oil palm, cocoa ఇలాంటి వేరియస్ క్లస్టర్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ క్లస్టర్స్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా Cluster commodity తీసుకున్నారు. PPP model private people పెట్టి మీరు కానీ ఒక మోడల్ తయారు చేస్తే end to end solutions, viability gap funding they are giving. That exercise you have to do now in horticulture. హార్టికల్చరే కాదు, అగ్రికల్చర్ అన్నింటిలో it will be more viable. Now you have to do that. అదే సమయంలో ఈరోజు డైరీ, ఈ డైరీ అనేది డైరీ ప్లస్ అలైడ్, ఇవన్నీ కూడా ఎవరైతే ల్యాండ్లెస్ పూర్ ఉన్నారో వాళ్ళకు అడిషనల్ ఇన్కమ్ క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. V4 ఏదైతే మాట్లాడుతున్నామో, జీరో పావర్టీ ఏదైతే మాట్లాడుతున్నామో, ఎవరికైతే ల్యాండ్ లేదో వాళ్ళు 24 గంటలు డిపెండ్ అయ్యేది ఓన్లీ ఆన్ లేబర్. అలాంటి వాళ్ళకి కానీ ఇవ్వగలిగి ఫాడర్ సెక్యూరిటీ ఇవ్వగలిగితే, మనం అది టైఅప్ చేసి సైలేజ్ ఇవ్వయాం ఒకప్పుడు. అదే మరి గ్రీన్ ఫాడర్ డ్వాక్రా సంఘాల ద్వారా, సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారా మనం ఇచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని మీరు టైఅప్ చేసి ఫాడర్ సెక్యూరిటీ ఫర్ క్యాటిల్కి ఇవ్వగలిగితే, ఇప్పుడు నరేగా కింద మనం డబ్బులు ఇస్తున్నాం, ఏదైతే ఫామ్ను కట్టుకోవడానికి కూడా క్యాటిల్ ఫార్మ్స్కి ఇస్తున్నాం. అది కూడా మీరు ఇచ్చి లోన్ కానీ ఇప్పించి ఇవి టైఅప్ చేస్తే they can earn additional income easily. దానివల్ల 2 అడ్వాంటేజెస్. మనం సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, ఇస్తాం, కానీ వాళ్ళకు కూడా ఒక యాక్టివిటీ కావాలి. ఆ యాక్టివిటీ ఉంటే హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అదర్వైజ్ ఇంట్లోనే కూర్చుంటే 60 years, 70 years they can look after one or two animals, thereby వాళ్ళకు ఒక అడిషనల్ ఇన్కమ్ జనరేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. రెండోది సాయిల్ టెస్టింగ్ కూడా మీరు ఎక్కడికక్కడ ఈ మధ్య సాయిల్ టెస్టింగ్ మర్చిపోయాం,
IVR zero sir.
Zero చేసేసారు. సాయిల్ టెస్టింగ్ మీరు చేయగలిగితే on the base of micro nutrients ఫ్రీగా ఇచ్చాం. మీ బాడీకి కూడా ఏదైనా సాయిల్ అయినా బాడీ అయినా అంతే. బాడీకి ఏం కావాలి? ఒకప్పుడు కార్బోహైడ్రేట్స్ తినేవాళ్ళం, ఫ్యాట్ తినేవాళ్ళం. ఇప్పుడు ఏమైంది? హెల్త్ నాలెడ్జ్ పెరిగే కొందికి కార్బోహైడ్రేట్స్ తిన మానేసి ప్రోటీన్ తింటున్నాం, స్వీట్స్ మానేసి మిగిలినట్టు తీసుకుంటున్నాం, షుగర్ వస్తుందని, లేకపోతే ఫ్యాట్ మానేసి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయనే ఉద్దేశంతో ఇవన్నీ చేసే పాలసీ వచ్చింది. ఇది డెఫినెట్ గా స్టేట్ సాయిల్ పాలసీ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో, how to make it our lands more fertile, soil testing compulsory చేద్దాం. ఒకప్పుడు పెట్టాం, ఒకసారి చెక్ చేసుకోండి, మీకు రెవెన్యూ డివిజన్ లో ఉండాలి. ఎవ్రీ సీజన్ ఫామ్ ఏదైతే ల్యాండ్ ఉందో ల్యాండ్ ని సాయిల్ టెస్టింగ్ చేయాలి. On the base of that enrichment చేయాలి. దాన్ని ఒక ప్రోగ్రామ్ తయారు చేయండి, that will do it.
already అన్ని Repair చేయమని చెప్పాము సార్. అన్ని పడింది సార్, తీయమని చెప్పారు.
దానికి మళ్ళీ మైక్రో న్యూట్రియంట్స్ ఏం కావాలనో అవన్నీ ఇచ్చి సైంటిఫిక్ అగ్రికల్చర్కి వెళ్ళాలంట నేను. Not only natural farming కాకుండా everything you to move in the direction. అదే సమయంలో ఫిషరీస్ కూడా nowadays there is lot of demand, best nutritious food. ఒకప్పుడు ఫిష్ అనేది ఓన్లీ కొంతమంది తినేవాళ్ళు, కొంతమంది తినేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం స్టేట్లో కూడా అందరినీ ప్రమోట్ చేయాలి. ఇది బెటర్ ప్రోటీన్, చికెన్ తర్వాత ఇది, ఇవన్నీ కూడా చికెన్ కంటే బెటర్ ఒక విధంగా చెప్పాలంటే. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ లో మనం డామినేట్ చేస్తున్నాం, we are number 1. దీన్ని మీరు చెరువుల్లో ఎవరికైతే పూర్ పీపుల్, ఎస్పెషల్లీ ఫిషర్మెన్ కమ్యూనిటీకి మళ్ళా చెరువులు ఇచ్చి వాళ్ళ ఇన్కమ్ పెంచడానికి, ఒకప్పుడు ఈవెన్ మనం నర్సరీ కూడా డెవలప్ చేసి అవన్నీ ఇచ్చి వాళ్ళకు హ్యాండ్ హోల్డింగ్ ఇచ్చేవాళ్ళం. Now you have to revive that. ఏదైనా సరే ప్రో పూర్ వాళ్ళ ఆదాయం పెంచే మార్గాలు ఏవి ఉన్నాయో అవన్నీ కూడా మీరు క్రియేటివ్గా ఆలోచించి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన వీటికన్నిటి కూడా టైమ్లీ ఇన్పుట్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ప్రొక్యూర్మెంట్ కానీ, మార్కెటింగ్ కానీ, కోల్డ్ చైన్ లింక్ కూడా, backward forward integration, food processing ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, especially in Rayalaseema where fruit based ఉన్న అన్నిటికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవి చేస్తూనే ఇప్పుడే ఇక్కడ ఫారెస్ట్ ఏరియా చాలా కొంతమందే ఫారెస్ట్ మీద శ్రద్ధ పెడతారు. I'm very happy. Pawan Kalyan గారి ఫారెస్ట్ అంటే చాలా ఇష్టం. Under his leadership now he has to improve. ఎట్లా చేయాలనేది మీరు ఒకసారి చూస్తే, నేను ఇప్పుడు కాకుండా సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే ఫారెస్ట్ మీద చాలా శ్రద్ధ పెట్టాం. That is wealth. 1/3, one ఇంకా more than 1/3 area, 40% area is forest. You are making barren lands. ఇవన్నీ రివైవ్ చేయలేకపోయాం. అందుకే నిన్న జరిగినటువంటి కేరళ ఇన్సిడెంట్ కూడా, యాక్సిడెంట్ కూడా, that is also one of the reason. ఇప్పుడు దానికోసం నేనేమంటున్నానంటే, ఒకప్పుడు ఒక ఫారెస్ట్ ఉంటే చుట్టంతా కూడా ట్రెంచ్లు కొట్టాం. That 1 metre into 2 meters, 3 meters. నీళ్లు ఎక్కడి నుంచి వచ్చినా కూడా దానికి ఒక ఇది చూపించి చెక్ డ్యాములు కట్టుకుంటూ వచ్చి ఫారెస్ట్ ఏరియాలో అక్కడనే నీళ్లు నిలబెట్టి అక్కడి నుంచి రీఛార్జ్ మొత్తం ల్యాండ్కి వచ్చేది. ఫారెస్ట్ అన్ని కూడా గ్రీనరీ బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేది. నౌ ఇంకో పక్క ఫారెస్ట్ ఏరియాలో ట్రెంచెస్ కొట్టాం, లోపలికి వెళ్ళాం, విత్తనాలు బై హెలికాప్టర్లు పెట్టి విత్తనాలు చల్లే పరిస్థితికి వచ్చాం.
విత్తనాలు కూడా వేసారు హెలికాప్టర్లు.
అదే మాదిరిగా విధిచ్చే ఒక గడ్డపార మాదిరిగా ఒక ప్రత్యేకమైన ఇన్స్ట్రుమెంట్ ఇచ్చి విత్తనాలు ఈజీగా వేయడానికి సోయింగ్ కోసం తయారు చేశాం. ఇవన్నీ మీరు మళ్ళీ అవన్నీ రివైవ్ చేయాలి. పాత రోజుల్లో ఉండే బెస్ట్ ప్రాక్టీసెస్ని దాని మీద ఇంప్రూవ్డ్ వర్షన్ తీసుకుందాం. టెక్నాలజీ ఇంప్రూవ్ ఏంటి ఇవన్నీ చేయాలి. ఇక్కడ ఇంకొక విషయం, మీరు వనభోజనాలు కూడా ప్రోత్సహించాలి. మ్యాసివ్ ప్లాంటేషన్ చేయాలి. వన్ మంత్ మినిస్టర్ గారిని కోరుతున్న, డిప్యూటీ సీఎం గారిని, వన్ మంత్ 5 లక్షలు పెడతారా, 10 లక్షలు పెడతారా? మ్యాసివ్. హైదరాబాద్ లో ఆ రోజుట్లోనే 5 లక్షలు ఒక రోజు పెట్టాం. That has become a green city.
Sir, ఇప్పుడు ఒకటి సార్, రెండు డిపార్ట్మెంట్లు కలిపేశారు సార్. అది ఇంతకుముందు సోషల్ ఫారెస్ట్ అని ఒక డిఎఫ్ఓ ఉండేవాడు, రెగ్యులర్ అని ఉండేవాడు. సోషల్ ఫారెస్ట్ ఓన్లీ ప్లాంటేషన్ చూసేవాడు సార్. ఇప్పుడు రెండు కలిపి వల్ల చాలా problem.
We'll ask them. There are మంచి ఆఫీసర్స్ ఉన్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో. అవన్నీ అడ్ చేయాలని మళ్ళా చేసి they will work it out. Pawan Kalyan గారు ఒకసారి తీసుకొని అది వర్కౌట్ చేస్తారు. అదే మాదిరిగా మ్యాసివ్ ప్లాంటేషన్ పెట్టి మనం ఒక రూల్ కూడా పెట్టాం. వన మహోత్సవం, వన భోజనాలకు ఎలా ఉన్నాం. Go and enjoy with nature. One day all officers, respective units, nearest forest, spend morning to evening, attach with nature, love nature, promote nature. That is how we have done. అది కూడా మళ్ళా రివైవ్ చేయాలి. ఆ సాంప్రదాయాలన్నీ కూడా డిప్యూటీ సీఎం గారు ఇమీడియట్ గా చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. నరే గారు కూడా ఇంటిగ్రేట్ చేసుకోవాలి ఈ ట్రెంచెస్ కానీ వీటి అన్నిటికీ పెద్ద ఎత్తున. ఇంకొక పక్కన టెక్నాలజీ, డ్రోన్స్ ఎంతవరకు ఉపయోగించారు మీరు అగ్రికల్చర్లో? పెస్ట్ ని డిటెక్ట్ చేయడానికి you are able to do as on now? No?
Not yet, sir.
Then what is the anybody is here who is looking after drone corporation? Suresh, anything you are having idea? కాదు, ఇండియాలో ఎక్కడైనా సరే డ్రోన్స్ ని ఉపయోగించి ఒకప్పుడు ఒక స్టేజ్కి వెళ్ళాం. ఒక మస్కిటో నేను మలేషియాకు పంపించి, మలేషియా కాదు శ్రీలంకకి, అవన్నీ స్టడీ చేసి వచ్చిన తర్వాత మస్కిటోని డిటెక్ట్ చేయమన్నాం డ్రోన్తో, అక్కడే పోయి స్ప్రే చేయమన్నాం. That were the days we have discuss, we have done some exercise. Drones అప్పుడంతా కూడా ఇప్పుడు పిఎం కూడా మాట్లాడుతున్నారు, విలేజ్ లో డ్రోన్స్ అన్ని ఇచ్చి ఎట్లా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని. ఇప్పుడు నాకు అది కాన్సన్ట్రేట్ చేయండి. ఎక్కడన్నా మీరు కొన్ని దిక్కల డ్రోన్స్ ఉన్నాయండి, what is the work they are doing with drones in agriculture? Anybody is having an idea?
మొన్న కెనాల్స్ మీద వాడాం సార్ డ్రోన్స్. మన డ్రైన్స్ మీద కలుపు మందు కొట్టడానికి వాడాం.
మొన్న కలుపు మందు కొట్టించాం సార్. డ్రైన్స్ మీద ఉన్నటువంటి గుర్రపుడెక్కకి డ్రోన్స్ మీద కొట్టించాం సార్. చాలా ఎఫెక్టివ్గా బాగా పనిచేసింది సార్. అదే మన క్యాన్స్ స్ప్రే చేయాలంటే ఆ గొట్టు నుంచి ఈ గొట్టు నుంచి కొడుతుంటే కవర్ అయ్యేది కాదు సార్. ఈ డ్రోన్ మీద అయితే ఎఫెక్టివ్గా బాగా పోయింది సార్. మొత్తం అంతా మేము యూజ్ చేసాం సార్ అది.
No, I'm very happy that that is where Drones Corporation, everything. Now drones are becoming very, very big revolution. All of you.
Sir, ఇప్పుడు రామ్నారాయణ సార్, మన ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ చేజర్ల మండలంలో డ్రోన్స్తో పెస్టిసైడ్ స్ప్రేయింగ్ చేస్తున్నారు సార్. ఆ చేసిన దానివల్ల సేవింగ్ ఆఫ్ పెస్టిసైడ్ ఉంది, equal distribution of pesticide spraying జరుగుతుంది హార్టికల్చర్లో కూడా.
Not only that, అన్నెసరీగా కొట్టకుండా ఎక్కడ పెస్ట్ ఉందో డిటెక్ట్ చేసి అదే స్పాట్ లో కొట్టే అవకాశం ఉంది. అప్పుడు ఏమవుతుందంటే క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్ పెరుగుతుంది, అన్నెసరీ ఎక్స్పెండిచర్ తగ్గుతుంది. I'm requesting all of you, cost of production తగ్గించాలి. నెంబర్ 2, హెల్త్ కూడా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గించడం, ప్రొడక్టివిటీ పెంచడం. మూడోది, టెక్నాలజీ ఉపయోగించి మీరు ఇవన్నీ చేయగలిగితే రెవల్యూషనరీ థింగ్స్ వస్తాయి. ట్రేసబిలిటీ మాట్లాడారు. That is where tomorrow not only aquaculture, even fruits A garden నుంచి వచ్చిందో ట్రేసబిలిటీ వచ్చే పరిస్థితి వస్తుంది. That will command premium price. దాని హిస్టరీ అంతా మెన్షన్ చేసి. కాబట్టి ఇవన్నీ కూడా టెక్నాలజీని కంప్లీట్ గా end to end solution. Fiber net ఎక్కడ ఉందో తెలియదు, దాన్నంతా కంపోజ్ చేసేసారు. Fiber net, drones, CCTV cameras, అదే మాదిరిగా ఇవి టవర్స్, అవన్నీ కూడా నాకు ఏమి ఉన్నాయో ఒకసారి వర్కౌట్ చేయండి. అవన్నీ వివిధ డిపార్ట్మెంట్లో అడాప్ట్ చేసుకోమని కోరుతున్నా. ఎక్కడెక్కడ అడాప్ట్ చేసుకోగలిగితే కాస్ట్ ఎఫెక్టివ్ గా డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ మోర్. ఇప్పుడు రామనారాయణ గారు చెప్పారు, రామనారాయణ గారు చెప్పింది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇది బెస్ట్ ప్రాక్టీస్. వాళ్ళు చేస్తున్నారు, మీకంటే వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు. దాన్ని మనం కనీసం అడాప్ట్ చేసుకొని రిప్లికేట్ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. That you have to do now. Anybody want to ask any questions, doubts?
Sir, Thakkar Sahab gave some feedback, sir, that in the drones, Drone Corporation had set up some 87 drone DDs, sir.
They can.
So through the SUT program, it was
No, what they are doing, that is what I am asking. He told me.
but it has all become defunct right now, sir. We have to just get the position back, sir.
That is మీరు be in touch with central ministry minister also. It drones are coming under civil aviation. Rammohan Naidu, I ask him to come. వచ్చిన తర్వాత మనం ఒకసారి చేస్తే డ్రోన్స్ హబ్ గా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పెట్టి మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్, టెస్టింగ్ అవన్నీ చేసి అవర్ టెక్నాలజీస్ వస్తాయి. You work it out.
Okay.
Anybody wanted to say any, ask any questions? Otherwise we'll go to next subject.
Sir నమస్తే సార్, నేను వీరాంజనేయ స్వామి సార్. ఈ
కలెక్టర్స్ కాన్ఫరెన్స్ నీకు కాదు,
మెరైన్ బోటింగ్ లో చెన్నై వాళ్ళు ఫిష్ సోనా బోట్స్ అని వచ్చేసి ప్రాబ్లం ఉంది సార్.
మినిస్టర్స్ కాన్ఫరెన్స్. అదే ఓకే, అవన్నీ నోట్ చేసుకోండి.
అదొకటి అరెస్ట్ చేయాలి సార్ అది.
Nellore collector and also department can note down and then that is from the beginning ఉంది, దాన్ని చేయాలి, వర్కౌట్ చేయండి. Next.
Next session is on natural resources, sir. First is mining. Principal Secretary Shri Mukesh Kumar Meena, please.
Meena.
Honorable Chief Minister, sir, Honorable Deputy Chief Minister, sir, Minister of Mines and Geology, Honorable Members of.